హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను ఒక 5-6 రోజులు అటు మహారాష్ట్ర వెళ్ళడం జరిగింది జాన్లకు. అక్కడ ఫీల్డ్ ఈ ఆర్ఎండీలు కానీ ఫీల్డ్ కానీ చూడడానికి ఎలా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్, ఏది ఇంట్లో కూర్చుంటే ఏది తెలియదు. కొన్ని రకాల ఫీల్డ్లు తిరిగితేనే కొన్ని ఇన్ఫర్మేషన్లు తెలుస్తాయి. అది రైటా రాంగ్ అనేది మీరే గెస్ చేసి చెప్పండి. మిరపలో ఉన్నటువంటి అన్ని సమస్యలకి కవర్ చేశాము. ప్రజెంట్ ఇప్పుడు చలికాలం కాబట్టి ఎక్కువగా కనిపించేవి త్రిప్స్ అటాక్. సో పూతలలో పురుగులు కనిపిస్తూ ఉన్నవి అండ్ ఎర్ర నల్లుల కొసలు మాడిపోతూ ఉన్నవి. అలాగే గడ్డు పూత, గడ్డు పూత అంటే కాయ వంకర, మజ్జిగ. ఎవరైతే రైతులు ఈ బైఫెన్త్రిన్ పైరిఫ్రాక్సిన్ ఉన్న టెక్నికల్ ఎవరైతే వాడలేదో ఎన్ని మందులు కొట్టినా గద్వాల్లో రోజుకి ఒక 100 మంది కూడా మిజ్జిగా అంటే ఇలాగే కాయ సాగదు, పెరగదు, ఇలా అయిపోయి బొడ్డ లెక్క గడ్డు పూత అంటారు కదా, మెజ్జిగా అంటారు కదా, ఇలా అయిపోతూ ఉన్నవి. అలాగే పూతలలో మందులు ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ కావట్లేదు స్వామి, ఒక మంచి కాంబినేషన్ చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో ఇది నా యొక్క పైరు. వర్షం పడ్డ తర్వాత రికవరీ చేసుకోవడానికి నాకు చాలా సమయం పట్టింది. పండాకు సమస్య కంట్రోల్ అయింది, కొమ్మకుళ్ళుడు కంట్రోల్ అయింది. అలాగే మనము ఇవాళ 12వ ఎపిసోడ్గా సో కనిపిస్తుంది కదా గుట్ట, అది మా యొక్క పొలం గుట్ట. ఈరోజు మనము సో అగ్రిషైన్ వారి నెక్సాన్, అగ్రిషైన్ వారి కొంచెం దగ్గరికి రా, నెక్సాన్ అగ్రిషైన్ వారి నెక్సాన్. ఈ నెక్సాన్ దేనికి దేనికి పనిచేస్తుంది అంటే పూతలల్లో పురుగు, నల్ల తామర పురుగుకి, అలాగే ఎర్రనల్లికి, ముడతకి, గ్రోతింగ్కి బాగా పనిచేస్తుంది. పూతలలో పురుగుని లాస్ట్ ఇయర్ చెప్పాం కదా, వెంటాడి చంపుతుంది అనేది. సో ఇది వాస్తవానికి కరెక్టు. నల్ల తామరని బెదిరించే ఆయుధం ఇది ఒకటే. నల్ల తామర పురుగుని నశించాలంటే దీనివల్లనే. దీంట్లో ఏదైనా జంపు కానీ, పోలీస్ కానీ, సీజ్మైట్ కానీ ఇట్లాంటివి కలిపి స్ప్రే చేసుకోండి, అద్భుతంగా రిజల్ట్ వస్తుంది. పూతలో పురుగు 10 రోజుల వరకు, మనకు వారం ఆగితే ఆ పూత పిందగా అయిపోతుంది, 10 రోజుల వరకు కాపాడుతుంది నెక్సాన్ అనేది. సో నెక్సాన్లో న్యూట్రియన్స్ కలపవచ్చు, ఫంగిసైడ్ కలపవచ్చు, అలాగే జానీ, జంపు ఏదైనా కలిపి వాడవచ్చు. ఈ నెక్సాన్లలో పురుగుకున్న పురుగు కూడా వాడుకోవచ్చు. అలాగే మన అదే అగ్రిషైన్ సంబంధించిన షైన్ ఫ్యాక్టర్ మంచిగా చూపించు ఒకసారి. షైన్ ఫ్యాక్టర్ ఇందులో వచ్చేసరికి మనకు పిప్రోనిల్ 15%, పిప్రోనిల్ 15% అండ్ క్లోరెంట్రప్రోల్ అనేది 5% పురుగుకి, అలాగే నల్లికి, ముడతకి ఇది కూడా బాగా పనిచేస్తుంది. గడ్డు పూతకి మేజర్ కాయ వంకర ఏదైతే ఉందో కాయ వంకరకి ఇది బాగా పనిచేస్తుంది. దీంట్లో బోరాన్ కలిపి యూజ్ చేసుకోండి. ఇది టెక్నికల్ అండి, నేను చెప్పేది టెక్నికలే. పిప్రోనిల్ ఉంటుంది, క్లోరెంట్రాప్రోల్ ఉంటుంది. సో రెండు కలిగి ఉంటుంది. గడ్డు పూతకి, ముడతకి బాగా పనిచేస్తుంది. ఇది ఎలాంటి ముడతను బాగా పనిచేస్తుంది. సో ఇవి రెండు కలిపి వాడుకోవచ్చు. లేదని.